సార్, ఒకటి మీకు రిపోర్ట్ పెట్టినా. స్టార్ హాస్పిటల్లో పుల్లారెడ్డి సార్ పిలిస్తే మీరు ఎత్తకపోతే.
బసాపురం హనుమంతమ్మ.
బసాపురం హనుమంతమ్మ.
బిడ్డ ఆమెకి హార్ట్ అటాక్ ప్రాబ్లం వల్ల ఇక్కడ హాస్పిటల్లో చూపించినాము. మధు హాస్పిటల్ ఇప్పుడు చూపించినాము. హోల్ ప్రాబ్లం ఉందని హైదరాబాద్ సిమ్స్ కానీ ఏరియా హాస్పిటల్, నిమ్స్, అపోలో హాస్పిటల్ పోవాలని చెప్పినారు వాళ్ళు. సర్పంచ్ రెడ్డి వల్ల 10,000 పోని రాని ఛార్జీలకి ఇచ్చినాడు. బసాపురం హనుమంతమ్మ. శృతి, కే శృతి, 8 ఏళ్ళు, హార్ట్ అటాక్ ప్రాబ్లం.
మాది ఇది బసాపురము. సారు యాదవ్ ఎమ్మెల్యే సారు మాకు ఇంత సాయం చేసినాడు. మా పాపకు బాగలేదు ఆరోగ్యము.
పోనీ రాని
పోనీ రాని ఛార్జీలు డబ్బులు సారు సాయం చేసినాడు.
హాస్పిటల్, మధు హాస్పిటల్ కూడా చూపించినాడు.
చూపించినాం, మా హాస్పిటల్ లాగా చూపించినాం.
హార్ట్ అటాక్ ప్రాబ్లం వల్ల హైదరాబాద్ కూడా వాళ్ళ
హైదరాబాద్లో కానీ డాక్టర్ల దగ్గర మాట్లాడినాడు, ఆపరేషన్ చేయమన్నాడు.
డాక్టర్ దగ్గర మాట్లాడినాడు.
సార్, మాది బసాపురం, 104 బసాపురం. ఈ అమ్మకి హార్ట్ ప్రాబ్లం వల్ల మన సాయిరెడ్డి దగ్గరకు వచ్చినాము. ఇది మద హాస్పిటల్లో అన్ని ట్రీట్మెంట్ చేసినాడు, చెకప్లు చేసినాడు. హైదరాబాద్ పోయి ఆపరేషన్ చేయాలని చెప్పినారు సార్ వాళ్ళు. సాయిరెడ్డి దగ్గరకు వస్తే ఛార్జీలకి పోగా 10,000 ఇచ్చినారు సార్ సాయిరెడ్డి గారు. సార్ రాముడు సార్ నా పేరు. ఈ పాపకు ఆపరేషన్ సార్. 8 ఏళ్ళు ఉంది సార్ పాప. 104 బసాపురం సార్. శృతి సార్. సాయిరెడ్డి గారు ఇచ్చినారు 10,000, హైదరాబాద్కి వెళ్ళానని. ధన్యవాదాలు సాయిరెడ్డి గారు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo.
TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.